అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. మాఘమాసంలో పదహారవ రోజు మాఘపురాణంలో పదహారవ అధ్యాయము తెలుసుకుందాము. వశిష్ఠుల వారు దిలీప మహారాజుకి సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రీతిగా చెప్పి విన్నావు కదా మహారాజా, ఇంకొక కథ కూడా పార్వతీదేవికి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పి ఉన్నాడు. అది ఎట్లు అనగా, మాఘమాసంలో మాఘస్నానములు చేయువాడు గొప్ప ధనశాలి అగును. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించుతున్నప్పటికీ మాఘస్నానము మొదలెడిన తర్వాత వారి కష్టములు నెమ్మది నెమ్మదిగా తొలగిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రుడగును. అందులో అనుమాత్రమైనను సంశయము లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతీదేవి మరల ఈ విధంగా అడిగింది. నాదా, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతము చేసిన ఎడల మనోవాంఛా ఫలసిద్ధి కలుగునని చెప్పియుంటిరి కదా. ఆ వ్రత విధానము ఎట్టిదో, ఎటుల ఆచరించవలనో వివరంగా తెలియపరచండి అని పార్వతీదేవి పరమేశ్వరుని కోరింది. అంతటా మహేశ్వరుడు పార్వతీదేవితో ఇట్లు చెప్పసాగెను. మాఘ శుద్ధ దశమి నాడు ప్రాతకాలంన కాలకృత్యములు తీర్చుకుని స్నానము చేసి నదీ ఒడ్డున గాని ఇంటి వద్ద గాని మంటపమును ఉంచి ఆ మంటపమును ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మంటపము మధ్యలో ఎనిమిది రేకుల పద్మమును వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకుని వచ్చి లక్ష్మీనారాయణులను మంటపము మధ్యలో ఉంచి గంధం, కర్పూరము, అగరబత్తులు మొదలగు పూజా ద్రవ్యములను అన్నీ అక్కడ ఉంచి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్లను ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రమును ఒకదానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మంటపపు మధ్యలో సాలగ్రామమును ఉంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి వారి చేత పంచామృత స్నానము చేయించి తులసీ దళములతోనూ పుష్పాలతోనూ పూజించి ధూప దీప చందన అగరబత్తులు పరిమళ వస్తువులను ఉంచి నైవేద్యములు చెల్లించవలెను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానము ఇవ్వవలెను. ఆ తరువాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను.
మాఘమాస స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలయును. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కూరగాయలు, పండ్లు మొదలగునవి ఒక పాత్రయందు ఉంచి గాని క్రొత్త గుడ్డలో మూటకట్టి గాని దానమునియ్యవలెను. మాఘ పురాణమును స్వయముగా పఠించినప్పుడు గాని లేక ఎవరైనా పఠించుచున్నప్పుడు విన్నప్పుడు గాని చేతిలో అక్షింతలు ఉంచుకుని వినవలెను. భక్తితో శ్రీమన్నారాయణుని ధ్యానించుకుని కొన్ని అక్షింతలు భగవంతునిపై వేసి మరికొన్ని అక్షింతలు తలపై వేసుకునవలేను. కావున ఓ శాంభవి, మాఘ స్నానము చేసి మాఘ శుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన ఎడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందులకు ఉదాహరణగా ఒక కథ ఉన్నది, దానిని తెలియజేసెదను. సావధానురాలవే వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదులలో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుచు మార్గమధ్యలో ఉన్న మునిపుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకొనుచు ఉండగా మాఘమాసము ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయవలయునని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. గౌతమముని తన శిష్యునితో గూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయములో స్నానము చేసి తీరంననున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనులయి శ్రీహరిని విధియుక్తముగా పూజించిరి. తరువాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించిరి. ఈ విధముగా ప్రతి దినము ఆచరించుచూ ఉండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపము ఏర్పరిచి మృగ్గులు పెట్టి బొట్లు పెట్టి మామిడాకుల తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మంటపము మధ్యలో శ్రీహరి చిత్రపటము ఉంచి పూజించినారు. ఆ విధంగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానమునంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుచూ ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చుని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని బెదిరించిరి. ఆ కుక్క అచటి నుండి లేచి ఉత్తర దిశ వైపు మళ్ళీ మరలా తూర్పు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు కడలి మరలా యథాప్రకారం పడమటి దిశలోనే కూర్చుండెను. శిష్యులు మరలా బెదిరించిరి.
ముందు చేసినట్టులే రెండవసారి కూడా ఆ మండపము చుట్టూ తిరిగి వచ్చెను. శిష్యులతో పాటు ఆ మంటపము చుట్టూ ప్రదక్షిణ చేసినందున, అది మాఘమాసము అయి ఉన్నందున వెంటనే ఆ కుక్క తన రూపము వదిలి ఒక రాజుగా మారిపోయింది. ఆ రాజు సకల ఆభరణములు ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి మునులందరికీ నమస్కరించెను. అక్కడ ఉన్న ఆ కుక్క రాజుగా మారిపోవుట అది చూచిన మునులు గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యంను పొందిరి. ఓయి, నీవెవ్వరవు? నీవిట్లు మారుటకు కారణమేమి అని గౌతముడు ప్రశ్నించాడు. ముని చంద్రమా, నేను కళింగరాజును. మాది చంద్రవంశం. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యల యందును ప్రావీణ్యం కలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మములు అనిన నాకు అమితమైన ప్రేమ. నేను అనేక దానాలు చేసి ఉంటిని. గోవు, భూమి, హిరణ్య, సాలగ్రామ దానాలు కూడా చేసి ఉన్నాను. ఎక్కువగా అన్నదానం, తిలదానం చేసి ఉన్నాను. అనేక ప్రాంతములలో చెరువులు త్రవ్వించాను. నూతులు త్రవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం అన్నసత్రములు, మంచినీటి చలివేంద్రములు, మరెన్నో పుణ్యకార్యాలు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించినాను. సద్బ్రాహ్మణుల చేతను, వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించినాను. పురాణాలలో ఉన్న అన్ని ధర్మాలను చేసి ఉన్నాను. కానీ నేనిలా కుక్కనయ్యాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా మీకు వివరించెదను, వినుడు. ఒకానొక దినమున ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞము ఒకటి తలపెట్టాడు. యజ్ఞం చేయాలన్న సామాన్య విషయం కాదు కదా.
దానికి కావలసిన ధనము.
వస్తు సముదాయం చాలా కావలను. కావున ఆ మునిపుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను. మునిసత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకుని కుశల ప్రశ్నలు అడిగి తిని. ముని కూడా మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియజేయుదును. ఈ మాసములో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయము అయిన తర్వాత నీవు స్నానము చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యమును చదువుటగాని లేక వినుటగాని చెయ్యుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతయేగాక అశ్వమేధ యాగం చేసిన ఎడల ఎంతటి ఫలితము కలుగునో అంతటి ఫలము కలుగును. మాఘ శుద్ధ సప్తమి ఆదివారం వచ్చినప్పుడు గాని, దశమి ఆదివారం వచ్చినప్పుడు గాని, మాఘ పౌర్ణమి రోజు గాని ఉదయమే స్నానము చేసినచో మానవుడు ఎటువంటి పాపములు ఉన్నను ఆ పాపములన్నింటినీ తొలగిపోయి వైకుంఠ ప్రాప్తిని పొందగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసమంతటా నిష్ఠతో నదీ స్నానమును ఆచరించి దానధర్మములు మాఘపురాణము పఠించినను లేక వినినను మరుజన్మలో బ్రాహ్మణుడై జన్మించును అని ఆ మునీశ్వరుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించినట్టుల మాటలాడి ఇట్లంటిని, అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయములు నాకు తెలియును. అవన్నీయు బూటకములు. వాటిని నేను యథార్థములు అని అంగీకరించను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొక్కటి కాదు. కావున నేను మాఘస్నానములు చేయుట గాని, దాన పుణ్యాదులు చేయుట గాని, పూజా నమస్కారములు ఆచరించుట గాని చేయను. చలిదినములలో చన్నీళ్లు స్నానములు చేయుట ఎంత కష్టము! ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకండి, నాకున్న ఫలము చాలు అని ఆ మునితో అంటిని. ఆ మాటలకు మునికి కోపం వచ్చినది. ముఖం చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసినది చెప్పితిని, అది నా ధర్మము అని యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకోకుండా వెడలిపోయినాడు. అంతటా నేను ఆ ముని చేతులు పట్టుకుని బ్రతిమిలాడగా ఎట్టకేలకు ముని అంగీకరించి ధనమును తీసుకుని పోయెను. ఆ విధంగా నేను కొంతకాలము రాజ్యమేలి ప్రాణములు విడిచితిని. తరువాత నాకు కుక్క జన్మ వచ్చినది. నా పాప ఫలమేమో గాని కుక్కగా ఏడు జన్మలు బాధపడితిని. ఇప్పుడు మీరు చేయు పూజాస్థలము చుట్టూ మూడు పర్యాయములు ప్రదక్షిణాలు చేసి తిని. వెంటనే నా పూర్వజన్మ నాకు కలిగినది. దైవయోగమును ఎవ్వరునూ తప్పించలేరు కదా. ఇటులా కుక్క జన్మతో ఉండగా మరల నాకు పూర్వజన్మ ఎట్ల సంక్రమించినదో వివరింపవలసినదిగా కోరుచున్నాను అని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతమునకు ఆ ముని ఆశ్చర్యపడి, మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు కలిగినదో నీ అనుభవమే చెప్పుచున్నది. నీ వద్దకు వచ్చిన మునిసత్తముడు ఉత్తముడు. అతడు పలికిన విషయములన్నీయూ యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడవైతివో ఆ వృత్తాంతమును వివరించెదను, సావధానుడవై ఆలకింపుము.
నేను నా శిష్యులతో ఈ మాఘమాసమంతయు కృష్ణవేణి తీరము అందు ఉండిన కృష్ణానదిలో స్నానములు చేసి జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోవుదామని వచ్చి ఉంటిని. మేమందరము ఈ వృక్షరాజము కింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలోనున్న నీవు దారిని పోతూ ఇచ్చటి నైవేద్యమును చూసి తినవలయుననడి ఆశతో పూజ సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరము మొత్తము బురదతో కూడి మైల తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యంగా ఉన్నావు. పరిశుద్ధమైన భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అచ్చటకు జంతువు గాని పక్షి గాని వచ్చియున్న దానిని తరిమివేయుట సహజమే కదా. నీవు అసహ్యంగా ఉన్నందున శిష్యులు నిన్ను తపోదండంతో తరిమిరి. నైవేద్యం తినవలయుననడి ఆశతో ఈ మండపము చుట్టూ తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటివి. మరలా నా శిష్యులు నిన్ను కొట్టబోవుటచే తిరిగి మళ్ళీ చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ కూర్చుంటివి. అట్లు మూడు పర్యాయములు తిరుగుటచే భగవంతుడు నీ రూపమును మార్చి నిజరూపమును ప్రసాదించినాడు. అనగా మాఘమాస ఫలము భగవంతుని మండపము చుట్టూ తిరగడం వలన పునర్జన్మ వచ్చినదన్నమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానము చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనం చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకునుము అని గౌతమ ఋషి చెప్పగా రాజు మిగుల సంతోషించి గౌతమ ఋషికి అతని పరివారము అంతటికి నమస్కరించుచుండగా అంతలో ఆ రావి చెట్టులోనున్న ఒక తొర్ర నుండి ఒక మండూకము అనగా కప్ప బయటకు వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరచి అటూ ఇటూ గెంతుచుండెను. హఠాత్తుగా
కప్ప తన రూపమును వదిలి.
మునివనితగా మారిపోయెను. ఆమె నవ యవ్వనవతి, అతి సుందరాంగి. ఆమె గౌతమ ఋషిని చూడగానే తనకు జ్ఞానోదయమై పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంతటా గౌతమముని, అమ్మాయి, నీవెవ్వరిదానవు? నీ నామధేయమేమి? నీ వృత్తాంతము తెలియజేయుము అని ప్రశ్నించెను. గౌతమ మునిని చూడగానే తన పూర్వజన్మ వృత్తాంతము తెలియుటచే ఇట్లు చెప్పడం ఆరంభించింది. పదహారవ రోజు పారాయణము పరిసమాప్తమైనది. తిరిగి రేపు పదిహేడవ రోజు పారాయణంతో మళ్ళీ కలుసుకుందాము.